हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा देख रहे हैं आप, बकरे का बच्चा है। बकरे का बच्चा जो आप जो देख रहे हैं ये बेचने का है। अगर किसी को भी चाहिए तो नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ये लाइव वेट पर भी देना चाहते हैं, अगर किसी को इंटरेस्ट है ख़रीदना चाहते हैं तो उनको कॉल कर सकते हो। ये कितना लाइव वेट पे है, कितना जानवर है, सब बताने की कोशिश करेंगे। 70 पर 2 बकरा है ये, 50 बकरा एक किस्म का लाइव वेट है और 22 बकरा एक किस्म का लाइव वेट है। अगर किसी को भी चाहिए तो नंबर टाइटल के पास में नज़र आ रहा है, लाइव वेट पे देना चाहते हैं। సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసే పిల్లలు వచ్చేసి ఇవి లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారు, లేదా జతల ప్రకారంగా కావాలని ఇస్తాను అంటున్నారు బ్రదర్ వచ్చేసి. ఇవి మొత్తం వచ్చేసి 72 పిల్లలు అనేవి ఉన్నాయండి. 72లో 50 పిల్లలు ఒక లైవ్ వెయిట్లో చెప్పున్నారు, 22 పిల్లలు ఒక లైవ్ వెయిట్లో అనేది చెప్పున్నారు ఇక్కడ. సో గుంటూరువి, నెల్లూరు జుడిపి, తెలంగాణ పిల్లలు మొత్తం కలిపి ఉన్నాయి దీంట్లో. 50 పిల్లలు వచ్చేసి 15 నుంచి 24 కేజీల మధ్యలో ఉన్నాయి. ఒక 22 పిల్లలు వచ్చేసి 13 కేజీల లైవ్ వెయిట్లో అనేటివి ఇవి ఉన్నాయండి. సో అడ్రస్ తెలంగాణ స్టేట్ సిద్దిపేట జిల్లా నాగ్పూరి విలేజ్, కొండపోచమ్మ టెంపుల్ దగ్గర, చెరియాల్ మండల్ అనేసి చెప్పినారండి. మొత్తం 72 పిల్లలు ఉన్నాయి. నెల్లూరు జుడిపి, గుంటూరువి, తెలంగాణ పిల్లలు. 50 పిల్లలు వచ్చేసి 15 నుంచి 24 కేజీల మధ్యలో ఉన్నాయి. 22 పిల్లలు వచ్చేసి 13 కేజీల మధ్యలో ఉన్నాయి. కేజీ 400 రూపాయలుగా చెప్పినారండి. 400 rupees per KG. So 24 kgs below పిల్లలు అనేవి ఉన్నాయి. 13 అబవ్ 13 కేజీలు పైన ఉన్నాయి, 24 కేజీల లోపల ఉన్నాయి. సో 72 పిల్లలు కేజీ 400 లెక్కన అమ్మాలనుకుంటున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, బ్రదర్ని కనుక్కునేసి మీరు వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసుకున్న తర్వాత మీరు కాటా వేసుకోవచ్చు. సో ఆ కాటా వేసే విధానం కూడా ఆయన చెప్తారు, ఎలా వేస్తారు ఏందనేది. సో తెలంగాణ స్టేట్ సిద్దిపేట నుంచి ఉన్నాయి. మొత్తం 72 పిల్లలు, కేజీ 400 లెక్క అండి.